Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యెహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను. ఆమెన్. ఈ లోకములో మనలను రక్షించగలిగిన వారు ఎవరు? మన ధనము కాదు, మన ఐశ్వర్యము కాదు, మన బంధుగణము కాదు, మన స్నేహితులు కాదు, గాని ఈయన నిజమైన దేవుడు, రక్షణకర్త. కాబట్టి యెహోవా దేవుడు నన్ను రక్షించువాడు కనుక ఈయన రక్షణ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను. నేను పాపపు ఊబిలో ఉన్నను, నరకానికి పాత్రుడను అయినను, నేను ద్వేషించబడినను, పెంటకుప్పల కంటే పెంట కంటే హీన స్థితిలో ఉన్న నన్ను అట్టి పెంట కుప్పలలో నుండి నన్ను లేవనెత్తి తన పరిమళ సువాసనగా నన్ను మార్చి ఉన్నాడు. ఈయన నన్ను రక్షించి ఉన్నాడు. ఈయన నన్ను రక్షించకపోతే నేనేమైపోదునో, ఈయన నన్ను రక్షించకపోతే, ఈయన నన్ను పలుకరించకపోతే, ఈయన నన్ను దర్శించకపోతే నేను నరకానికి పాత్రుడనే అని మనము నిశ్చయత కలిగి ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఈ విధముగా పోషించబడుచున్నానంటే, జీవించగలుగుచున్నానంటే, నాలో ప్రాణము ఉండి సజీవముగా ఉన్నానంటే నా దేవుడు నన్ను రక్షించి ఉన్నాడు కనుక నేను ఈ విధముగా బ్రతికి ఉన్నాను, జీవించగలుగుచున్నాను. కాబట్టి మనలను రక్షించగలిగిన వాడు యేసుక్రీస్తు మాత్రమే. ఈయన నిజదేవుడు. ఎప్పుడైతే యేసుక్రీస్తుని నీ స్వంత రక్షకునిగా అంగీకరించి ఉన్నావో దేవుడు నీ రక్షకునిగా ఉన్నాడు. చూడండి, లోకములో అనేకమైనటువంటి వ్యర్థమైన వాటిని మనము చూస్తూ ఉన్నాము, అనుభవిస్తూ ఉన్నాము. వీటికంటే, లోకంలో ఉన్న వాటికంటే మనలో ఉన్నవాడు యేసుక్రీస్తు గొప్పవాడు కనుక నేను ఈ విధముగా నిశ్చయముగా చెప్పగలుగుచున్నాను, యెహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుకుని ఉన్నానయ్యా అని మనము చెప్పగలిగేటట్లుగా ఉండాలి. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు తగిన సమయమందు మమ్ములను హెచ్చించువాడుగా ఉన్నాడు కనుక ఆ సమయము కోసరము మనము చూడాలి. అంతేకాని మన చిత్త ప్రకారముగా మనము హెచ్చించబడిన ఎడల, హెచ్చించుకొనిన ఎడల మనము తగ్గించబడతాము. ఎప్పుడైతే దీన మనస్కులమై మనము దేవుని ఎదుట తగ్గించుకొని ఉన్నామో, మనుషుల ఎదుట తగ్గించుకొని ఉన్నామో, అప్పుడు దేవుడు తగిన సమయమందు మనలను హెచ్చించే వానిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఆలోచన చేయండి. అబ్రహాము దేవుని ఎదుట తగ్గించుకొని ఉన్నాడు కనుక అతని సంతానమును ఇసుక రేణువులంత విస్తారముగా దేవుడు చేసి ఉన్నాడు, ఆశీర్వదించి ఉన్నాడు. అలాగునే మోషే గారు తగ్గించుకొని దేవుని మాటలు విన్నాడు కనుక తగిన సమయమందు మోషే గారిని హెచ్చించి ఉన్నాడు ఇజ్రాయేలీయుల రక్షణ కోసరము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నేను ఈ విధముగా దేవుడు తగిన సమయమందు హెచ్చించేటట్లుగా ఆయన పనిలో మనము వాడబడాలి. అంతేగాని లోక సంబంధమైన అధికార గణము చేత, అధికార బలము చేత మనము హెచ్చింపబడిన ఎడల నీకు నాకు ఏమి ప్రయోజనము లేదు కదా. మనకు ప్రయోజనము చేయగలిగినది నిజమైన దేవుడు మనకు తగిన సమయములో హెచ్చించిన ఎడల మనకు ప్రయోజనము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ప్రార్థన చేస్తూ ఉన్నామే, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని నేను చెప్పుచున్నాను. ఎందుకంటే మనము ప్రార్థన చేయునప్పుడు దేవుడు తగిన సమయమందు మమ్మును హెచ్చించును అని మనము నమ్మిక కలిగి ఉండాలి. దేవుడు తగిన సమయమందు నా ప్రార్థన విని నాకు కావలసిన దానికంటే రెండంతలుగా దయచేసే దేవుడని నీవు నేను నమ్మిన ఎడల దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునుగాక. ఆమెన్. కాబట్టి సహోదరులారా, నేను ఈ విధముగా చెప్పగలుగుచున్నానంటే దేవుని కృపయే. ప్రభువగు యెహోవాయే నాకు బలము. నేను శక్తిహీనుడనైనను బలహీనుడనైనను నేను బలవంతుడనే. ఎందుకంటే యెహోవాను నేను కలిగి ఉన్నాను, నిజదేవుని నేను కలిగి ఉన్నాను కనుక ఈయన నాకు బలమై ఉన్నాడు. నా శైలము, నా దుర్గము, నా రక్షణ శృంగము, నా ఆశ్రయ దుర్గము, నా బలమైన నా యొక్క కోట అయినటువంటి నా దేవుని నేను ఆశ్రయించి ఉన్నాను కనుక ఈయన నాకు బలమై ఉన్నాడు. సంసోనును బంధించి అన్యజనులు అన్యజన సంబంధమైనటువంటి దాగోను దేవాలయములో బంధించినప్పుడు, ఆ యొక్క సంసోనును చంపాలని చూసినప్పుడు సంసోను దేవునికి ప్రార్థన చేసి ఉన్నాడు. ప్రభువా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించి నాకు బలము ధరింపచేయుమయ్యా అనినప్పుడు ఆ యొక్క సంకెళ్ళు దేవుడు బలము అనుగ్రహించ ఉన్నాడు కనుక ఆ సంకెళ్ళను తెంచి వేసి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ సంకెళ్లను తెంచివేయుటే కాదు, ఆ అన్య జన సంబంధమైన దాగోను దేవాలయము అంతటినీ కూడా సంసోను కోల్చవేయగలిగి ఉన్నాడు. ఎందుకంటే కేవలము సంసోను బలము కాదు గాని దేవుడైన యెహోవాయే సంసోనుకు బలమై ఉన్నాడు కనుక, బలమును ధరింపచేసి ఉన్నాడు కనుక సంసోను ఆ విధమైన కార్యము చేయగలిగి ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ముందున్న సమస్య కొండలాంటిదైనా సరే, నీ ముందున్న శత్రువులు బహు పెక్కుమందైనా సరే, దేవుడు నీకు బలము ధరింపచేసినప్పుడు ఆ యొక్క సమస్య అనబడినటువంటి పర్వతమునకు నువ్వు ఎందుకు భయపడాలి? ఆ సమస్య అనబడినటువంటి శత్రువులకు నీవెందుకు భయపడాలి అని నేను అడుగుచున్నాను. కాబట్టి యెహోవాయే సైన్యములకు అధిపతియగు యెహోవాగా మన పక్షముగా నిలబడి ఉన్నాడు కనుక యెహోవా మాకు బలమై ఉన్నాడు, మాకు శక్తి అయి ఉన్నాడు, మాకు విజయాలను ధరింపచేయు వాడై ఉన్నాడని నీవు నిశ్చయత కలిగి ఉండిన ఎడల నీకు బలము ధరింపచేయువాడు ఈయనే, నీ శత్రువుల పైన విజయాలను దయచేయువాడు ఈయనే అని నేను చెప్పగలుగుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.